అన్నగారు బడేటి కోట రామారావు బుజ్జి గారి ఆరో వర్ధంతి సందర్భంగా మరి ఫ్లాష్ టీం వారు ఏర్పాటు చేసిన ఈ ఆత్మీయ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఏ నాయకుడైనా సేవతోనే ప్రజా గుండెల్లో నిలబడిపోతాడు. అలాంటిది రంగా గారు ఫోన్లు లేనప్పుడు, సోషల్ మీడియా లేనప్పుడు, వార్తాపత్రికలు అంతంత మాత్రం ఉన్నప్పుడే మరి ఒక గొప్ప నాయకుడిగా వెలుగొందాడంటే ఎంత అభిమానాన్ని చూరగొన్నాడు అనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. మేము ఆయన చనిపోయేసరికి ఇరవై ఇరవై ఒక్క ఏళ్ళు మాకు. ఆ రోజుల్లోనే ఆయన చనిపోక ముందు ఒక కార్యక్రమం పెడితే అప్పుల్లో బస్సులు ఉండే కాదు, లారీల్లో అంటే ప్రతి లారీలో కూడా రెండు వందల మంది మూడు వందల మంది ఎక్కి అనేక కొన్ని వేల లారీలు విజయవాడ సభకి వెళ్తాం చూసాం. మరి అటువంటి వ్యక్తి చనిపోయినా సరే ప్రజల గుండెల్లో ముప్పై ఏడేళ్ళు కాదు మూడు వందల డెబ్బై ఏళ్ళైనా అలా ప్రజాసేవ చేసినోడు అంతకాలం ఉండిపోతాడనేది మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా బడేటి బుజ్జి గారు రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాక అనేక పదవులు చేస్తూ వైస్ చైర్మన్గా, టౌన్ ప్రెసిడెంట్గా అనేక మంది కార్యకర్తలకు దగ్గరే మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారో తర్వాత ప్రజల అభిమానాన్ని చూరగొనటంలో దాన ధర్మాలు చేస్తూ మరి ప్రభుత్వమే అన్నీ చేయలేదనే ఉద్దేశంతో ఎవరికి ఏది అవసరం అంటే అది చేకూర్చే విషయంలో మరి ఆయన సక్సెస్ఫుల్ అయ్యారు. ఎవరైనా నాయకుడు ఉన్నప్పుడు విలువ తెలియదు, నాయకుడు చనిపోయాక తెలుస్తుంది అనే ఉద్దేశంతో మీరందరూ కూడా బుజ్జిగారు ఓటమి చెంది కలతతో మరణించిన తర్వాత ఆయన ఏదైతే యాత్ర జరిగిందో అభిమానులు ఆ రోజున చూపించిన అభిమానమే మాకు కొండంత అంతని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆ ఓటమిని జీర్ణించుకోలేక నేను ఏదైతే మళ్ళీ ఇన్ఛార్జిగా ప్రజలకి ఎంత చేసాం, ఎందుకు ఓడిపోయాం, ఓటమి దేనివల్ల జరిగింది అనేది, ఓటమి ఏదో మార్పు కోసం జరిగింది తప్పితే అంతకు మించి ఏదైనా కాదనేది నా రిజల్ట్ ద్వారా తెలిసింది. ప్రతి గుమ్మం కూడా ఎక్కి తగ్గినప్పుడు ఆ ఓటమిని మీరు తట్టుకోలేకపోయినా సరే మీ అందరికీ కూడా మీరు ఏదైతే బుజ్జిగారు చేశారో దానికి రెట్టింపు ఉత్సాహంతో మేమందరం చేస్తామని చెప్పి ఏలూరు నియోజకవర్గంలో ఎప్పుడు ఏమన్నా మెజార్టీ అరవై మూడు వేల మెజార్టీని నాకు ఇచ్చి ఆ ప్రజల విశ్వాసాన్ని చూపించారు. ఆ రోజున మేమున్నాం మీకు అండగా అని చెప్పి, అంటే అది ఒక స్ఫూర్తిని నింపింది నాలో. డెఫినెట్గా బుజ్జిగారు ఏదైతే చేశారో దానికి రెండింతలు నేను చెయ్యాలి అనుకుని డే వన్ నుంచి కూడా నేను ఏదైతే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తానో ప్రతిరోజు కూడా నియోజకవర్గంలో ప్రజలకి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ నిత్యం అందుబాటులో ఏదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చానో ఆ హామీని నెరవేర్చుకుంటూ నేను దాతృత్వంతో చేసేదే కాదు, ప్రజల చేత చేయించడంలో ఈ రెండు సంవత్సరాల్లో సక్సెస్ అయ్యానని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. ఇక సరస్వతి హాస్పిటల్ వాళ్ళు పది తోపుడు బళ్ళు ఇచ్చారు. అదేవిధంగా మరి జోహార్ బుజ్జన్న గ్రూప్ వాళ్ళు మరి పాతిక మందికి నాలుగు వేల రూపాయలు చొప్పున ఇచ్చారు. అలాగే నేను మా ఆఫీస్ నుంచి ఎవరైతే పార్టీకి అంకిత భావంతో కౌన్సిలర్లుగా పోటీ చేసి ఇవాళ ఆర్థిక పరిస్థితి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళిద్దరు భార్యలకు కూడా చెరుకు ఒక యాభై వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది గుర్తు పెట్టుకుంటేనే మనం ప్రజల గుండెల్లో నిలబడిపోతాం. ఏదో మనం కబుర్లు చెప్పడం కాదు, వాళ్ళని గుర్తించి పిలిపించి ఇవ్వడం జరిగింది. అలాగే ట్రై సైకిల్ కానీ, అంటే ఇవాళ బుజ్జి గారిని గుర్తు చేయడానికి ఇవన్నీ ఇచ్చాం, నిరంతరం చేస్తున్నప్పటికి కానీ ఈ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే ఇక్కడ మళ్ళీ ఏదైతే పది బళ్ళు ఎన్ఆర్ఐ ఒక రోజున మా ఆఫీస్కి వచ్చి ఎవరైతే ఉన్నారో హరీష్ ఈ బళ్ళు ఏంటని అడిగాడు. బళ్ళు మేము అడిగిన వాళ్ళకి చూస్తాం, ఏ విధంగా ఇస్తారని అడిగారు. మేము వచ్చిన పేరు రాసుకుంటాం, వాళ్ళ నెంబర్ తీసుకుంటాం, అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ విధంగా బళ్ళు వ్యాపారం చేస్తున్నారు, అద్దె బండా కాదా, వీళ్ళు చేస్తుంది కరెక్టా కాదా అనేది వాళ్ళ దగ్గర వీడియో తీసుకున్న తర్వాత వాళ్ళకి పదిహేను రోజులు పోయిన తర్వాత ఫోన్ చేస్తాం, మీకు బండి ఇస్తాం ప్రయారిటీలో అని చెప్పి అన్నాడు. నేను లక్ష రూపాయలు ఇస్తానన్న పది బండ్లు ఇవ్వండి అని చెప్పాడు. ముందుగా ఇతను అభినందిస్తున్నా ఆ స్ఫూర్తికి. డెఫినెట్ గా వీరమాచినేని చందు గారు, కొల్లి హరీష్ గారు, కూచిపూడి వినోద్ గారు కలిపి మరి పది బళ్ళకి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే రెండు ల్యాప్టాప్లకు కూడా ఒక నలభై వేల రూపాయలు కూడా ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా అందించడం జరిగింది. అక్కడ బుజ్జి గారు వద్దంటే ఆఫీస్ దగ్గర మాట్లాడినప్పుడు ఇమీడియట్ గా ముగ్గురు వ్యక్తులు మూడు లక్షల రూపాయలు వెంటనే ప్రకటించడం జరిగింది. అలాగే ఒక ఇరవై వేల రూపాయలు మరి బంగారు భద్రత మా పార్టీ నుంచి ఉన్న అతను ఇరవై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే ఈ రోజున మరి ఫ్లాష్ టీమ్ గారి ఆధ్వర్యంలో మూడు ఫ్రీజర్ బాక్సులు కూడా బుజ్జి గారి మీద అభిమానంతో మరి వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇదంతా కూడా స్ఫూర్తిని నింపింది నాలో. ఆర్థిక పరిస్థితి ఇది పదిహేను ఏళ్ళు అవ్వచ్చు, ఇరవై ఏళ్ళు అవ్వచ్చు, ఆ విధంగా చేయాలనేది ఆయన ఆయన ఇచ్చిన సందేశం కానీ దాని యొక్క రిజల్ట్ కానీ అప్పుడు వస్తుంది అనేది నేను దాన్ని కూడా స్ఫూర్తిగా తీసుకున్నాం. వాళ్ళు దత్తత తీసుకున్నాక మధ్యలో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా ఇవన్నీ బంగారం అవుతాయనే ఉద్దేశంతో మేము ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో దీన్ని వేరే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఏదైనా సరే సాయం చేయటమే పీ ఫోర్ ఉద్దేశం కాబట్టి ఎవరైతే పేదవాళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను పద్నాలుగు మందికి, నేను బుజ్జి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఇవాళకి కూడా నేను ఫీజులు కడతానే ఉన్నా. వాళ్ళు ఇంజనీరింగ్లోకి వచ్చారు, నేను ఇవాళకి కూడా పద్నాలుగు మందికి ఆ రోజున కడతానే ఉన్నా. నేను ఎమ్మెల్యే అయ్యాక ఫస్ట్ సంవత్సరం అరవై మందికి కట్టాం, ఎవరైనా సరే స్పాన్సర్ల ద్వారా. ఈ సంవత్సరం నూట ఇరవై మందికి ఫీజులు కట్టాం, అందరి సహకారంతో. నా ఒక్కడే కాదు, కాలేజీ యాజమాన్యం అవ్వచ్చు, ఎవరైతే మానవతా వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించడం వల్ల నూట ఇరవై మందికి ఎవరైతే ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకు ఫుల్ ఫీజులు కడతాం, కొంతమందికి ఫిఫ్టీ పర్సెంట్ ఫీజులు కడతాం జరిగింది. మరి అదే విధంగా ప్రతి ఒక్కరు ఒక స్ఫూర్తిని తీసుకుని మరి ప్రజల్లోకి మనం తీసుకెళ్తే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాసుకుంటాం, ప్రతి ఏటా కూడా వాళ్ళకి మనం కడతాం జరుగుద్ది. ఇంటర్మీడియట్ అయిన తర్వాత వాళ్ళకు కూడా కట్టేటప్పుడు ఒకటే చెప్పా, మీరు బాగా చదువుకుని మీరు ఒక నలుగురికి దానం చేసే పరిస్థితికి రావాలి వీళ్ళు అనేది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే మాకు కూడా సంబంధించి జైబాబు గారు అని ఒక రైస్ మిల్లర్ ఆయన ఉన్నారు. ఆయన ప్రతి నెల కూడా ఒక ఐదు వేల రూపాయలు ఎవరో ఒకరికి విద్యార్థికి ఇవ్వడానికి ఆయన స్పాన్సరింగ్ డైరెక్ట్ గా చేశాడు. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది ఉంటారో వాళ్ళకి నెల నెల ఐదు వేల రూపాయలు నేను ఇస్తానని అన్నారు. ఐదు వేలు కూడా వాళ్ళ చేతుల్లో ఇప్పించి, ఇప్పుడు నేను ఎన్ని పేర్లు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే స్పాన్సర్ చేశారో వాళ్ళ చేతుల మీదుగానే మనం ఇప్పిస్తే వాళ్ళకి అదొక ఇన్స్పిరేషన్ కలుగుద్ది.
రాష్ట్రంలో ఉర్రూతలూగించి యువతని అలాగే సంక్షేమ కార్యక్రమాల్లో అనేక రంగాల్లో విస్తృతంగా కొనియాడబడినటువంటి వ్యక్తి వంగవీటి రంగా గారు. అలాగే మన ఏలూరులో ఆ స్థాయిలో మన్ననలు పొంది రాత్రనగా పగలనగా ఎక్కడైనా సరే బుజ్జన్న అంటే నేనున్నానని పేద ప్రజలకి అండగా నిలబడినటువంటి వ్యక్తి, మనో మహోన్నతమైన వ్యక్తి, అసాధారణమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మన బుజ్జన్న. ఆయన గురించి చెప్పాలంటే ఒక చరిత్రను తిరగరాసి బడేటి శ్రీహరిరావు గారి కుటుంబంలో మరువలేనటువంటి సాంప్రదాయాలకు, పద్ధతులకు, విలువలకు సాటి మేటి అన్నటువంటి వ్యవహార శైలిలో ఉన్నటువంటి వ్యక్తులు మన బుజ్జన్న. అలాగే ఆ వరవడిని ఆ కుటుంబంలో ఉన్నటువంటి సోదరులైనటువంటి అందరూ కూడా ఆ రకంగానే నెరవేరుస్తూ ఈరోజు మరవలేము మరవబోము అంటూ ఈరోజు మన వంగవీటి రంగా గారిని, అలాగే మన ఏలూరే కాదు రాష్ట్రంలో కూడా బుజ్జన్నకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అలాగే అభిమానుల్లో చాలా మంది కూడా ఎన్నో విధాలుగా రాత్రిగా పగలని హాస్పిటల్లో ఉన్నామంటే ఆయన బయలుదేరి వచ్చేవారు. ఎమ్మెల్యే ఉన్నా ఉండకపోయినా ఆ బడేటి అనే ట్రేడ్ మార్కును నిలబెట్టడం కోసం ఆయన అనేక విధాలుగా కష్టపడినటువంటి వ్యక్తులు.
ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు రాధారంగా మిత్రమండలి స్థాపించినప్పటి నుంచి నాకు కొంచెం ఆయనతో పరిచయం ఉంది. అట్లాగే ఆయన బడుగు బలహీన వర్గాల మనిషి. అందరూ కాపు కాపు అంటారు కానీ కానే కాదు, ఆయన కేవలం పేద ప్రజల కోసమే ఆయన జీవించారు. ఆయన సైకిల్ మెకానిక్గా జీవితాన్ని స్టార్ట్ చేసి జైల్లో ఉండి కార్పొరేటర్గా, తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నో పదవులు అధిష్టానం చేశారంట. ప్రజా దర్బార్ అనేది ఫస్ట్ ఆయనే స్థాపించారు. ఎప్ప ఎక్కడికక్కడే సమస్యలు పరిష్కరించగల ఏకైక వ్యక్తి విజయవాడ సిటీలో. ఇవాళ ఎవరైనా వెళ్తే ఆ సమస్యను ఆ రోజే పరిష్కారం చేసేవాడు. ఇంకో
నా రాజకీయ తొలి అడుగులు బడేటి బుజ్జి గారితోనే ప్రారంభమైంది. నేను నాకు ఇరవై రెండేళ్ల వయసు ఉన్నప్పుడు శాంతినగర్లో మదర్ తెరీసా విగ్రహం పెడదాం అనుకున్నప్పుడు అప్పుడున్న శాసనసభ్యులు అక్కడున్న ఆ కార్యాలయంలో వాళ్ళు నేను విగ్రహం పెడతాను అనగానే నువ్వేం చేస్తావని అడిగారు. అయితే మా నాన్నగారు నేను చిన్నది హోటల్ నడుపుకుంటూ బజ్జీలు బండి పెట్టుకుంటామని అంటే చిన్న చిన్న హోటల్ పెట్టేవాళ్ళు బజ్జీలు బండ్లు పెట్టుకునేవాళ్ళు విగ్రహాలు పెడతానికి అవ్వదు, అది కష్టం లేమో అని చెప్పి పంపించేస్తే అప్పుడు మా ఏరియాలో ఉన్న గండికోట నాగమల్లేశ్వరరావు అనే కార్పొరేటర్ గారి యొక్క భర్త అయినటువంటి రాము గారు మొదటిసారిగా నన్ను బుజ్జన్న దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను పరిచయం చేసుకొని అలా నా పేరు సాంబా అన్న, ఇలాగా విగ్రహం పెడదాం అనుకుంటే అది కష్టమని అంటున్నారని చెప్పిన తర్వాత ఆ విగ్రహానికి ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు మొత్తం నేను ఇస్తాను, నువ్వే పెట్టగలనా నేను చెప్పినా అని చెప్పిన గొప్ప మనసున్న వ్యక్తి బడేటి బుజ్జి గారు. ఇలాగా నేను ప్రజారాజ్యంలో అప్పుడున్న యువరాజ్యానికి టౌన్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. మొదటిసారిగా బంకప్రసాద్ గారి దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు తిరగలదెబ్బ నుంచే వంద సైకిల్తో ర్యాలీ పెట్టుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎన్నో ఆ ప్రజారాజ్యంలో అన్నతో పనిచేసినప్పుడు నా వ్యక్తిగతంగా ఎన్నో అనుభవాలు నాతో చాలా ఉన్న బుజ్జన్నతో ఈ సందర్భంగా మీకు తెలియజేయాలనే విషయాలు రెండు విషయాలు పంచుకున్నాను.
వేదిక అందించిన పెద్దలు బడేటి రాధాకృష్ణ చండి గారికి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి, బడేటి బుజ్జి గారి ఆరో వర్ధంతి. సరే, ఈ సందర్భంగా వారిని నివాళులు అర్పిస్తున్నాము.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.